మహాతలులారా, జైసీ కర్ణి ఐసి ఏడవద్దు, చచ్చిపోవద్దు. నేను ఏడుస్తున్నా కాదు, నాకు అది ఆనంద బాష్పాలు. Proudly I can say my wife very conscious, very dare. ఉండండి డేర్. ఎందుకు చేసాలి, ఎందుకు చావాలి? ఏమన్నాడు తెలుసా శ్రీశ్రీ? దొంగ ఈ దరిద్రపు లోకంలో ఇలాంటి నా ఉంటారు, ఇలాంటి నారా చంద్రబాబు ఉంటాడు, ఇలాంటి లోకేష్ ఉంటాడు, అలాంటి హీరో ఉంటాడు. ఇలాంటి హీరోలు ఉండేసి వాలంటీర్స్ని, తల్లుల్ని, దేవుళ్ళ దేవత లాంటిది నా కూతురు లాంటి వాళ్ళని పట్టుకొని ట్రాఫికింగ్, వ్యభిచారం అన్న వెధవలు కూడా ఇక్కడ ఉంటారు. You have to bear. మీరు ఉండండి. కన్నీళ్లు మనకేనా? ఆ నా కొడుకులు ఉండవా? ఏంటమ్మా గీతాంజలి, ఎక్కడికి వెళ్ళావు? నాకు ఒక గంట ముందు చెప్పుంటే నిన్ను బతికించుకునేవాడిని. నీకేనా మా కన్నీళ్ళు ఉంది? వాడి కన్నీళ్ళు ఉండవా? వాడి పెళ్ళానికి కన్నీళ్ళు ఉండవా? వాడి అమ్మకి కన్నీళ్ళు ఉండవా? మనకైనా కన్నీళ్ళు ఉంటాయి. నువ్వెందుకు ఏడుస్తావు? ఇంత జగనన్న నీకు అన్నీ ఇస్తే, నీకు ఇల్లు ఇచ్చి పెన్షన్ ఇచ్చి అన్నీ నువ్వే చెప్పావు. అన్నీ ఇచ్చి అన్నీ తీసుకొని ఇద్దరు బిడ్డలను వదిలేసి, భర్తను వదిలేసి, ఎవడి కోసం అమ్మా, ఎవడి మీద కోపంతో చచ్చిపోయావు?